<laughs> ఎంత ఎమర్జెన్సీ లేనా మన వీడియోలు ఇంపార్టెంట్ కదా. సో అందుకే ఏమైందంటే మా అమ్మమ్మ వచ్చింది వేములవాడలో, ఇక్కడ బస్సు కోసం వెయిట్ చేస్తుంది పాపం. తనకు బస్సు దొరకట్లేదు. సరే నన్ను రా పికప్ చేసుకో అంటే నేను వెళ్తున్నాను. వెళ్ళే టైంలో నాకు ఒక మంచి వ్యూ దొరికింది, అందుకే వీడియో తీస్తున్నాను. ఇదేం పిచ్చిరా బాబు నీకు వీడియోలో పిచ్చి అని అనిపిస్తాయి కదా. సో అలా ఉంటుంది. వ్లాగర్ అన్నాక కొంచెం ఇలాంటి పిచ్చి ఉండాలన్నట్టు. ఎందుకంటే లొకేషన్ బాగా ఉన్నప్పుడు ఖచ్చితంగా వీడియో తీయడం నా బలహీనత. సో అలాంట తీసుకుంటూ తీసుకుంటూ వెళ్ళాను. సో అది మన స్పెషల్ అలా ఉంటుంది అన్నట్టు. ఏదొక కాడ ఇంకొక దగ్గర వీడియో ఆపుకుంటూ ఆపుకుంటూ రెండు షార్ట్ వీడియో తీసుకుందామని అక్కడ ట్వంటీ సెకండ్స్ ఇక్కడ ట్వంటీ సెకండ్స్ అలా తీసుకుంటూ వెళ్తున్నాను అన్నట్టు. సో అలా ఉంటుంది మనతో. ఎందుకంటే వ్లాగర్ల పిచ్చి అలానే ఉంటుంది. ఒకసారి వ్లాగింగ్ స్టార్ట్ చేశారనుకో మీరు అలానే ఉంటుంది. అందులో మనం photography, videography and script writer, film direction, film editing అన్ని మల్టీమీడియా డిజైనర్ అయినప్పుడు ఏమాత్రం ఉండకపోతే ఎలా? సో అలా ఉంటుంది అన్నట్టు. వీడియోస్ తీయాలి తీయాలి అనే తాపత్రయం ఉంది కదా, సో అది బాగా ఉంటుంది అన్నట్టు. ఎందుకంటే మనకు లొకేషన్ దొరికిందంటే మనం ఆగం కదా. సో అది మెయిన్. అలా అలా తీసుకుంటూ తీసుకుంటూ ఫైనల్లీ వెళ్ళామన్నట్టు. సో అలా అది మనకున్న పిచ్చి, ఒక వ్లాగర్కు ఉన్న పిచ్చి అనేది ఇలానే ఉంటుంది అన్నట్టు. ఇది కూడా చూడండి, ఇది కూడా వ్లాగింగ్ చేసుకుంటూ వెళ్తున్నాను అన్నట్టు. సో అది షార్ట్ ఫిలిం అవుతుంది కదా, I mean short video అవుతుంది కదా. సో దానికోసం ఎందుకు మరి ఏం చేద్దాం, వీడియోస్ దొరకట్లేదు, ఏం పెట్టాలో అర్థం అవ్వట్లేదు, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు, అట్లీస్ట్ ఏదన్నా తీసుకుందాంలే అని తీసుకుంటూ వెళ్ళాను అన్నమాట. అంత కష్టపడుతున్నాను అర్థం చేసుకోండి. కొంచెం లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోరు కదా, కొంచెం ఎంకరేజ్ చేయండి. ఎందరు ఎందరో నా తర్వాత ఛానల్ క్రియేట్ చేసిన వాళ్ళు ఎక్కడికో అయిపోయారు, నేను మాత్రం ఇక్కడనే ఉండిపోయినా. అవి సబ్స్క్రైబర్లు పెరగరు, నా వ్యూస్ పెరగవు.